మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని కొమ్ముగూడెం గ్రామ పంచాయతీలో గత నాలుగు రోజులుగా చెరువుల నుండి మొరం తవ్వకాలు నడుస్తున్నాయి. ప్రజలకి చాలా ఇబ్బందికరంగా మారిందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొరం ట్రాక్టర్లు రోడ్డుపై వెళ్లకూడదని గ్రామస్తులు రాళ్లు అడ్డం పెట్టినా కూడా డ్రైవర్లు లెక్క చేయకుండా వాటిపై నుంచి వెళ్తున్నారు. ఇదేంటని అడగ్గా మా ఇష్టం, ఏం చేస్తారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని గ్రామస్తులు అధికారులకి ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. అయినా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మైనర్లకి ట్రాక్టర్లు ఇవ్వడంతో వారు విచ్చలవిడిగా డ్రైవింగ్ చేయడం వల్ల ప్రమాదాలు జరుగుతాయేమోనని భయంగా ఉందని గ్రామ ప్రజలు వాపోయారు. ట్రాక్టర్లు వెళ్లడం వల్ల వచ్చే దుమ్ము ఇళ్లలో చేరి వంట సామాగ్రిపై పడి అనారోగ్యాలకి గురవుతున్నామని, అలాగే బయట ఆరేసుకున్న బట్టలు అంతా దుమ్ముపడి అన్నీ పాడవుతున్నాయని అక్కడి ప్రజలు తెలుపుతున్నారు. అయినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. ఆ గ్రామ కార్యదర్శికి పలుసార్లు ఫోన్ చేయగా తాను పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
రోడ్ల మీదకి వెళ్ళి మట్టి పోసుకొని అదొక పోకట కాదు. మరి మా ఇండ్లు పక్కకే ఉన్నాయి, మా బోర్లు బోర్ల తీరుంటలేవు, మా బట్టలు బట్టలు తీరుంటలేవు, దుమ్ము వారుతాంది. కొద్దిగా మెల్లగా పోతే ఏంటంటే వాళ్ళు ఆగుతలేరు.
మొత్తం బంద్ కావాలి.
బండలు వేసిన దాచుకొని పోతారు. మరి మేము కూడా పోకట
మీరు ఏం చేస్తారు అనుకుంటే పోతాను.
ఏం చేస్తారంటే గిదే చేస్తాం, ఏం చేస్తాం ఇక?
ఇళ్ళాలు ఉండత్తలేదు, ఇళ్ళకి వెళ్ళిపోవుడా. మరి మేము
ఓని ఒక రోజు అంటే ఓని అనుకుంటాం, ఆరు రోజుల సుంది మాకు ఇదే పని అవుతాంది. మేము ఏం చేసుడు, ఎట్లా
అంటే మొదలే పోతలేరు.
నీళ్లు పట్టిన కొంత తీరుండు, నీళ్లు లేవు, పాలు లేవు, మాది గోస గోస అవుతాయి.
నీళ్లు కొట్టమంటే నీళ్లు కొడతలేరు, పాలు కొడతలేరు.
ఇప్పటికి నాలుగు సంవత్సరాల నుంచి ఇదే తంతు నడుస్తుంది. నాలుగు సంవత్సరాల నుంచి మొరం ఇళ్ళల్లో మొత్తం బోళ్ళు ఏవి ఏవి దోముకున్న దోముకున్న అంగడి ఉంటలేవు. ఇష్టారీతిగా ఇట్లనే వ్యవహరిస్తున్నారు.
అన్ని పాడైతాయి.
మట్టి పడుతుంది.
బయట నీళ్లు కూడా
మేము అడ్డం వచ్చినా కానీ కనీసం వాళ్ళకి చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు. ఎట్లా అంటే వీళ్ళు ఏం చేస్తారు? అధికారులకు మేము అంటే ఎవరిని అడగలేదు. ఇప్పటికి నాలుగు సంవత్సరాల నుంచి ఇదే రీతిగా నడుస్తుంది. సరే ఎవరు పట్టించుకుంటలేరు. మాకు కనీసం మరి నీళ్ళన్న కొట్టిపించి నడిపించుకుంటారు ఏమంటే అది కూడా లేదు. బండలు పెడితే బండల మీద
అన్నాడు
సారు వాడు
రోడ్ల మీద వెళ్ళి ట్రాక్టర్లు ఇష్టారీతిగా పోతున్నారు. వాళ్ళు ఇది ఏంది అని చెప్పేసి అంటే మా మీదకే రివర్స్ అయ్యి మా మీదకే మర్రబడతాను. బండలు అడ్డం పెట్టినా ఏది అడ్డం పెట్టినా కానీ అవి తొక్కించుకొని పోతాను. కనీసం నీళ్లు కూడా అక్రమంగా తవ్వు తవ్వించుకుంటాను చెరువు చెరువు మట్టి అంతా. కనీసం నీళ్ళన కొట్టి పోతారేమో అంటే అట్లా కూడా పోతలేరు. మేము ఇక్కడ నలుగురు ఇక్కడ జమ అయిన మందిని, ఈ మంది జమ అయ్యి కూడా మేము ఇక్కడ అడ్డం ఉన్నా కానీ మమ్మల్ని పట్టించుకోకుండా కూడా తన్నుకొని వెళ్ళిపోతున్నారు, దొబ్బుకొని పోతుండ్రు. కనీసం మా ఇళ్ళల్లో బోర్లు కడిగినా ఏవి కడిగినా ఇండ్లు ఇండ్లు ఉంటలేవు. ఎట్లా అంటే ఓ రకంగా ఈ మొత్తం మన పౌడర్ వేసుకున్న విధంగా అయిపోతుంది.
పిల్లలు రోడ్డుకి వెళ్ళుడు భయం అవుతా.
మా ఈ సమస్యను జర అధికారుల దృష్టి తీసుకెళ్ళి వాళ్ళు మరి పర్మిషన్ తీసుకుపోతాన్లా లేక పర్మిషన్ లేకుండా తీసుకుపోతాన్లా, ఎట్లా ఎట్లా తీసుకుపోతాన్లా ఈ విషయం ఏం తెలియదు.
మాకు న్యాయం చేయాలని.
చెర్ల ఇప్పటికి మాత్రం నాలుగు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఇదే రీతిగా నడుస్తుంది. ఏమన్నా అంటే మాత్రం పర్మిషన్ తీసుకున్నాం మేము నడిపిస్తున్నాం అని చెప్పి చెప్తాను. ఇక వాళ్ళను ఎవరు పట్టించుకున్నా లేదు, ఏది లేదు. కాకపోతే నాలుగైదు సంవత్సరాలు నడుస్తుంది కాబట్టి సరే పోనీ ఏదో ఊరోలే కాబట్టి నడనని చెప్పి అనుకుంటున్నాం. కానీ ఇక వాళ్ళు తీసుకెళ్తాను మళ్ళీ మా మీదకే రివర్స్ మా మరుతాను అని అడ్డం మా మామూలుగా చెప్తే మెల్లగా ఓన్లు అని చెప్తే మా మీదకే ఉల్టా రివర్స్ అవుతాను.
ముంగ టైర్లు అందుతలే భూమికి.
దీని మీద కొంచెం స్పందించి జర అధికారులకు దృష్టికి తీసుకెళ్ళి మాకు జర న్యాయం చేయండి.
ఆగుడే లేదు.
ఇది రోడ్డు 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 అంటారు, ఇది నీ తాతదా
స్థానిక సర్పంచ్ ఏమంటాడు?
సర్పంచ్ ఇప్పుడు ఎవరు లేరు కదా సార్, సర్పంచ్ ఇప్పుడు ఎవరు లేరు.
రోడ్డు అంటారు డ్రైవర్.
సెక్రటరీ గారికి చెప్పినాం, చెప్తే సెక్రటరీ గారు ఏమన్నారు, కొట్టిస్తా వాటర్ కొట్టిస్తా అన్నాడు. అది మన గ్రామ పంచాయతీ సిబ్బందికి చెప్తే సిబ్బంది ఇద్దరే ఉన్నారు, వాళ్ళు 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 అందుతలేరు.
అందుతలేదు,
వీళ్ళను ఆల్రెడీ ఏదైనా ట్యాంకర్ పెట్టుకొని కొట్టించుకోమని చెప్పి చెప్తే కూడా వీళ్ళు వాళ్ళ మీదనే మెట్టు పెట్టి వాళ్ళే కొడతారని చెప్పేసి వీళ్ళు చెప్తాను.
నడుమ గడిచిపోతుంది, నడుమ వారం అంతా గడిచిపోయింది.
మధ్యలో గడిచిపోతుంది. దాదాపు ఇప్పటికి ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వెళ్ళి ఇదే తంతు నడుస్తుంది. వాళ్ళు పిల్లలు కూడా రోడ్ల మీద కోళ్ళు వస్తాయి, పిల్లలు తిరుగుతారు, అటు ఇటు తిరుగుతారు, అయినా కానీ వాళ్ళు పట్టించుకుంటలేరు.
చాలా ఇబ్బందికరం ఇబ్బందికరం.
మేము మెల్లగా పోమని చెప్తే మా మీదకి ఉల్టా రివర్స్ అయ్యి స్పీడ్గా చంపుకొని వెళ్తాను.
నిన్న నా సైకిల్కి పెట్టు నీళ్ళ బుర్ర
మొరం నడిపించేది ఎవరు?
మొర నడిపించింది ఇక్కడ ఎవరో తెలియదు.
వేసుకొని వస్తానా.
మరి కొత్త కొమ్మడన్న రెండు బండ్లు ఉన్నాయి. ఇక పాత కొమ్మ నుంచి వెళ్ళి ట్రాక్టర్లు అయితే ఇక ట్రాక్టర్లు ఇంటికొకటే ట్రాక్టర్ ఉన్నట్టున్నది.
ఎక్కలేదు ఇంట్లో
ఆ చెరువు నుంచి వెళ్ళి పర్మిషన్ తీసుకున్నారా తీసుకోలేదా ఎంతవరకు అది ఏం తెలియదు.
ఎట్లేదు సార్.
ఏదేమైనా మాకు ఇళ్ళలో చాలా ఇబ్బందిగా ఉన్నది.
మాకైతే కొంచెం ఇళ్ళ నుంచి వెళ్ళి ఇబ్బంది కాకుండా జర చూసే
మాకు వాగు కాకుండా బాగుంది.
ఉండుడా వెళ్ళిపోవడా అర్థమైతలేదు ఇళ్ళకి వెళ్ళి.
పరిష్కారం చేయండి. మీ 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 తరపున మాకేమైనా సహాయం చేయండి.
మాకు పక్క పొంటి రోడ్డు ఉన్నది మరి అట్లా.